వింజమూరులోని బీజేపీ కార్యాలయంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణల జన్మదినం సందర్భంగా బీజేపీ నాయకులు కేక్ను కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు పులిచెర్ల నారాయణరెడ్డి మాట్లాడుతూ మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధికి జిల్లా మంత్రులైన రామనారాయణరెడ్డి, పొంగూరు నారాయణలు అన్ని విధాలుగా సహకరించాలని ఆయన కోరారు. ఉదయగిరి నియోజకవర్గానికి సాగు, త్రాగునీరు సమస్యకు రానున్న ఐదు సంవత్సరాల్లో పరిష్కారం చూపించడం జరుగుతుందని ఆయన అన్నారు. ఉదయగిరి ఎన్డీఏ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అభివృద్ధిలో జిల్లా మంత్రులు, నెల్లూరు ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలు సహకరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ అధ్యక్షులు డేగ మధు, దుత్తలూరు బీజేపీ అధ్యక్షులు హరి రాజగోపాల్ రెడ్డి, బీజేపీ నాయకులు రమేష్, శ్రీను, మన్నేటి శ్రీనివాసులు రెడ్డి, సత్యనారాయణ, జిల్లెల శ్రీనివాసులు, వెంకటపతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వింజమూరు భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో వింజమూరు మండలాధ్యక్షులు డేగామధు గారు, అట్లే దుత్తలూరు మండలాధ్యక్షులు హరి గోపాల్ రెడ్డి గారు మరియు మిగతా మా జిల్లా నాయకులు, మండల నాయకులు పొంగూరు నారాయణ గారి జన్మదిన వేడుకలు, అదేవిధంగా మా జిల్లా భాజపా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన సంబంధించి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటూ కేక్ కట్ చేసుకొని ఆ ఆనందాన్ని అందరం పంచుకున్నాం. వారికి కూడా మా జిల్లా భాజపా తరఫున వంశీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా నారాయణ గారికి పూర్తి ఆయురారోగ్యాలు ఇచ్చి భగవంతుడు ఆశీర్వదించి అనేక సంవత్సరాలు ఇంకా ప్రజాసేవలో ఉండి మంచి మంచి పదవులు అలంకరించి తట్టుగా భగవంతుడు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మా ఎలక్షన్స్ లో మొన్న ఈ మధ్య జరిగిన ఎలక్షన్స్ లో వంశీధర్ రెడ్డి గారు మమ్మల్ని అందరినీ కూడా సమన్వయం చేసుకుని జిల్లా మొత్తం మీద ఎలక్షన్స్ పకడ్బందీగా జరిపినారు. ఆయనకు కూడా మాకు అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా పొంగూరు నారాయణ గారు కూడా గతంలో మా మెట్ట ప్రాంతానికి అనేక సేవలు అందించి ఉన్నారు. అటు సమస్యల నుంచి త్రాగునీరు సమస్యను తీర్చేదానికోసంగా వాటర్ గ్రిడ్ పథకాన్ని మాకు ఇచ్చారు. అది అప్పుడు కాంట్రాక్ట్ టెండర్ పిలిచి అది మధ్యలో ఆగిపోయి ఉంది, డిపిఆర్ అట్నే ఉంది. మళ్ళా ఈ ప్రభుత్వం ఏదైతే రాక్షస ప్రభుత్వం ఉందో అది ఆ టెండర్ని మళ్ళా పిలవకుండా నోటిదాకా వచ్చినటువంటి నీటిని కాలదనే పరిస్థితి ఆ రోజు జరిగింది. దాన్ని మళ్ళా ఈ రోజు ఈయన మళ్ళా టెండర్ పిలిపించి ఆ త్రాగునీరు సమస్యను మాకు తీరుస్తారని చెప్పి మేము భావిస్తున్నాం. అదేవిధంగా మెట్ట ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యల పట్ల స్పందించడం జరిగింది గతంలో పొంగూరు నారాయణ గారు. ఈసారి కూడా ఆయన పూర్తి స్థాయిలో మా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే సురేష్ బాబు గారికి, కాకర్ల సురేష్ గారికి సహకరిస్తూ, అదేవిధంగా త్రాగునీరు సాగునీరు విషయంలో జిల్లా నాయకులైనటువంటి పొంగూరు నారాయణ గారు మరియు ఆనం రామనారాయణ రెడ్డి గారు ఇద్దరి సహాయ సహకారాలతో కాకర్ల సురేష్ గారు ఈ కాన్స్టిట్యున్సీని మెట్ట ప్రాంతమైనటువంటి మా ఉదయగిరిని అనేక విషయాలలో ముందుకు తీసుకెళ్తారని, అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తారని భావిస్తున్నాం. ఇది ఎంపీ గారు అయినటువంటి మా వేము వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా మాకు అన్ని విధాలా సహకరిస్తారని మాకు పూర్తి భరోసా ఉంది. ఆయన సేవలు కూడా మేము తీసుకుంటాం. ఖచ్చితంగా ఆయన కూడా మా ప్రాంతాన్ని పరిగణనలోకి తీసుకొని ముందుకు తీసుకెళ్తారని భావిస్తున్నాం. సందర్భంగా వీరందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మంచి రోజులు వచ్చినాయని చెప్పని భావిస్తూ ఈ రోజు ఈ వేడుకలు జరుపుకోవడం జరిగింది వింజమూరు మండలంలో.